నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభునామంలో మీ అందరికీ వందనాలు. ముందుగా దేవుడు మీ ద్వారా జరిగిస్తున్న పరిచర్యను బట్టి దేవుడిని నేను స్తుతిస్తున్నాను. నిరాటంకంగా దేశం కోసం, దేశంలో ఉన్న వివిధ ప్రాంతాల కోసం మీరంతా భారంగా ప్రార్థన చేస్తున్న విధానాన్ని బట్టి దేవుడిని నేను స్తుతిస్తున్నాను. ఒక కమిట్మెంట్తో, ఒక డెడికేషన్తో, ఏమీ మార్పు లేకుండా, ఏమీ విసిగిపోకుండా, ఏమీ గ్యాప్ లేకుండా ఒక నిశ్చయతో మీరు కొనసాగిస్తున్న ఈ ప్రార్థన ఉద్యమాన్ని బట్టి ప్రభు నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ప్రాముఖ్యంగా 300 జిల్లాల కోసం మీరు ప్రార్థించిన విధానాన్ని బట్టి, 300 రోజులు ముగించిన సందర్భాన్ని బట్టి మిమ్మల్ని నేను అభినందిస్తూ, దేవుని స్తుతిస్తూ, ఈ ప్రార్థనా ఉద్యమం, ఈ ప్రార్థనా భారం ఇలాగే ముందు కొనసాగాలని, మన దేశ ఉద్యమంలో ఇది కూడా ఒక బలమైన సాధనంగా వాడబడాలని నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను కూడా మీతో కలిసి ప్రార్థన చేసే అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవుడికి స్తుతులు. ఈరోజు మనం నేషనల్ సెంట్రల్ టెరిటరీ ఢిల్లీ గురించి ప్రార్థన చేయబోతున్నాం, సౌత్ వెస్ట్ డిస్ట్రిక్ట్ గురించి. దయచేసి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించాల్సిందిగా మనం చేస్తున్నాను. ప్రేమ కలిగిన దయగలిగిన తండ్రి, మీ బిడ్డలను మీరు ప్రేరేపించి ఈ బాధ్యతను వారికి అప్పగించి పురికొల్పినందుకు మీకు వందనాలు. రోజుకొక జిల్లా గురించి ప్రార్థన చేయటానికి, ఆ ప్రాంతాల్లో మీ సువార్త వ్యాపించాలని మీ బిడ్డలకి ఇచ్చిన హృదయ భారాన్ని బట్టి మీకు వందనాలు. 300 రోజులుగా ఏకదాటిగా మీ బిడ్డలు చేస్తున్న ప్రార్థనలు మీరు వింటున్నారని స్తుతిస్తున్నాం, నమ్ముతున్నాం. వాటికి జవాబులు రాబోయే దినాల్లో మేము చూస్తామని కూడా మేము నమ్ముతున్నాం. ఈరోజు ఈ నేషనల్ సెంట్రల్ టెరిటరీ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఢిల్లీ గురించి ప్రార్థన చేస్తున్నాం. ఈ యూనియన్ టెరిటరీని మీరు కరుణించండి. ఇందులో ఉన్న ప్రధానమైన 3 మున్సిపల్ డివిజన్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వివిధ పట్టణాలని, వివిధ గ్రామాలని మీరు దర్శించండి. ఢిల్లీని మీరు చూస్తున్నారని మేము నమ్ముతున్నాం. ఈ దేశానికి రాజధానిగా మీరు ఉంచినందుకు అందులో ఉన్న జిల్లాలు, అందులో ఉన్న పట్టణాలు, అందులో ఉన్న గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ నేషనల్ క్యాపిటల్ టెరిటరీని మీరు దర్శించండి. అందులో ఉన్న ప్రధానమైన 3 మున్సిపల్ కార్పొరేషన్స్ని మీరు దర్శించండి. East Delhi, North Delhi, South Delhi వీటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. 11 జిల్లాలు నాయన, మరి 33 సబ్ డివిజన్లు, 300కు పైగా గ్రామాలు గురించి మేము వింటున్నాం. దేశంలోనే అత్యంత డబ్బున్న రాష్ట్రంగా ఇది కూడా ఒకటి పేరుంది. ప్రధానులు, అధికారులు, కీలకమైన నాయకులు అందరూ ఇక్కడే ఉంటున్నారు నాయన. గొప్ప గొప్ప వ్యాపారస్తులు ఇక్కడే ఉన్నారు. కానీ ఈ ప్రాంతాల్లో మీ సువార్త మేము చూడలేకపోతున్నాం ప్రభా. అనేక మండలాలు, అనేక డార్క్ కార్నర్స్ ఉన్న సిటీగా మేము చూస్తున్నాం. మత విద్వేషాలు రెచ్చగొట్టే కేంద్రాలు ఇక్కడ ఉన్నాయి. ఇంకా రక్షించబడిన వాళ్ళు, ఇంకా సువార్తను వినని వాళ్ళు, విశ్వసించిన వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళని మీరు కరుణించండి, వాళ్ళని మీరు రక్షించండి. మీ సువార్త వాళ్ళ హృదయాలను తెరవటానికి, వాళ్ళ హృదయాల్లో పశ్చాత్తాపపు పరిశుద్ధాత్మ కార్యం జరగటానికి సహాయం దయచేయండి. యేసుక్రీస్తు వారు తమ రక్షకుడిగా వాళ్ళు అంగీకరించే కృప వారికి అనుగ్రహించండి. ఈ యూనియన్ టెరిటరీలో ప్రతి వ్యక్తి సువార్త వినటానికి సహాయం దయచేయండి. అక్కడ స్థానిక సంఘాలను మీరు ఉజ్జీవింపచేయండి. అక్కడ సువార్థికులను, అక్కడున్న సంఘ కాపర్లను, అక్కడున్న బోధకులను మీరు బలపరచండి. మీ రక్షణ సందేశాన్ని, మీ సువార్త సత్యాన్ని మరింత భారభరితంగా వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళటానికి సహాయం దయచేయండి. మీ పరిశుద్ధాత్మ శక్తి వారికి అనుగ్రహించండి. మీ పరిశుద్ధాత్మ కుమ్మరింపు వారికి అనుగ్రహించండి. అనేక మంది ఒప్పించబడటానికి, తమ పాపాల విషయంలో మారుమనసు పొందటానికి, దేవుని వైపు తిరగటానికి సహాయం దయచేయండి. స్థానిక సంఘాలను, అక్కడి పాస్టర్స్ని జ్ఞాపకం చేసుకోండి. సఖ్యత కలిగి ఒకళ్ళనొకళ్ళు బలపరుచుకుంటూ, పురికొల్పుకుంటూ, హెచ్చరించుకుంటూ కలిసి నీ సువార్త కొరకు వాళ్ళు పనిచేసే ఏక మనసు వారికి దయచేయండి. శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని అనుగ్రహించండి. ఈ కేంద్రపాలిత ప్రాంతాన్ని, ఈ రాజధాని నగరాన్ని పరిపాలిస్తున్న స్థానిక, జాతీయ, రాష్ట్రీయ అధికారులను, ప్రభుత్వ అధికారులను జ్ఞాపకం చేసుకోండి. నాయన, మీరు వారికి తగిన జ్ఞానం దయచేయండి. మంచి నిర్ణయాలు తీసుకోవటానికి, సక్రమైన పరిపాలన అందించడానికి, నిజాయితీగా పరిపాలన చేయటానికి, న్యాయంగా పరిపాలన చేయటానికి, పేదల్ని, దీనుల్ని, నిర్దోషులను వాళ్ళు సమర్థించడానికి, వారి పక్షాన నిలబడి ఆ అన్యాయాన్ని, అవినీతిని ఖండించడానికి వారికి మంచి మనసు దయచేయండి. మంచి పాలన దయచేయండి. మంచి సమాజాన్ని అనుగ్రహించండి. తద్వారా సువార్తకు మరింత వెసులుబాటు కలిగించండి. ఉద్యమాన్ని అనుగ్రహించండి. రాబోయే దినాల్లో ఈ ప్రాంతాల్లో మీరు చేసే మీ ఆత్మ కార్యాలు మేము వినాలని, చూడాలని, అందును బట్టి మేము స్తుతించాలని మేము కోరుకుంటున్నాం. మీ బిడ్డలు చేస్తున్న ఈ ప్రార్థనా విజ్ఞాపనలు మీరు ఆలకించమని, జవాబిమ్మని, ఈ పరిచర్యను మరింతగా బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.